ఇప్పుడు చెప్పు.
తెల్లం కేసయ్య, కందిపాడు గ్రామం సార్. పొద్దుట 6 గంటలు వచ్చి ఒక 12 గంటల వరకు ఏరుకొని ఎండలో ఆరబెట్టి, అప్పుడు ఎండలో కాసేపు నీడలో ఉంటాం సార్.
సుమారు ఎన్ని కేజీలు ఏరుతారు మధ్యాహ్నం వరకు?
ఒక 50 కేజీలు ఏరుతాం సార్.
అసలు ఇప్ప చెట్టు వల్ల ఇంకా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి?
అవి మనం కాలబెట్టి తింటాం కూడా పనిచేస్తాయి, ఈ కళ్ళు కూడా తాగినా పనిచేస్తాయి.
కందిపాడు, మాది చిన్నదేవ. నైట్ వస్తే, ఒక 3 గంటలు వచ్చి సాయంత్రం దాకా ఏరుకుంటాంలే. ఏరుకుంటే ఒక సాయంత్రం దాకా ఏరి, మరి చెట్లు అన్న మొత్తం వస్తాయి. బాగా అయిపోయినప్పుడు గాడబద్దలు వస్తాయి. గాడబద్దలు వచ్చి చెర్లకు అయిపోయి నీరు నూనె ఆడుకుంటాంలే. మా మంచి సంత వచ్చి కూరకు ఏదో ఆడుకుంటాం, అవి తింటాం. మంచి చక్కగా తిని ఎవరు మేము కొనుక్కోము లేదు, సంతగా మేము పూలు ఏరుకుంటే తర్వాత బద్దలు వస్తాయి. బద్దలు వస్తే బద్దలు దులిపి మళ్ళీ పగలగొట్టి, పగలగొట్టి మళ్ళీ చెర్లకాయలు ఆరబెట్టి మళ్ళీ మిల్లు కాడ తీసుకుపోతాం. మిల్లు కాడ తీసుకుపోయి మళ్ళీ సంతగా డబ్బాలో కేన్లో పోసి ఇంట్లో పోసి కూర ఆరుకుంటాము మంచిగా. మా అట్లా ఉన్నాయి.
ఒక నెల రోజుల పాటు పూలు ఏరుతారు కదా, ఎన్ని క్వింటాలు ఏరుతారు మీరు?
ఒక 20 కేజీ, 20 క్వింటాలు మూడు మొత్తం నెల దాకా ఏరితే 20 కాక 30, 2-3 క్వింటాలు.
బొంగయ్య, కందిపాడు. పుయ్యు ఏరి, ఇప్ప పుయ్యు ఏరి, ఎండాకాలం ఆరబెట్టి, డబ్బాలతోటి పెట్టి, మళ్ళా ఈ వర్షాకాలము కళ్ళు తాగుతాం. పనికి పోయి, పని నుంచి వచ్చి, కళ్ళు తాగి, మళ్ళీ పనికి వెళ్తాం. మళ్ళీ సాయంకాలం మళ్ళీ తాగుతాం, పండుకుంటాం. అన్నం తిని. అట్లా.